తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీకు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాల లోపట ఆ పనికి సంబంధించి ఈరోజు కొందరి సహాయ సహకారాలతో ఆ పనిని ముందుకు నడిపిస్తారు. ఆర్థికంగా కొంత ఒత్తిడి తగ్గుతూ ఉంటుంది. కుటుంబం లోపట సహాయ సహకారాలు కలిగి సంతోషంగా ఉంటారు. ఈరోజు మీకు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలిస్తూ ఉంటుంది. ప్రయత్నాలు చేయవచ్చును. తులారాశి వారు ఈరోజు కాలభైరవ అష్టకాన్ని వినడం లేదా చదవడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. మీరు చేసేటువంటి పనుల్లోపట కొంచెం వేచి చూడవలసి వస్తుంది. శుభవార్తను వింటారు. కానీ మీరు అనుకున్న సమయం లోపట పని కాకపోవడం, కొంత ఆలస్యంగా అయినా కూడా దానికి సంబంధించి శుభవార్తను వింటారు. మీకు ఈరోజు మిత్రుల ద్వారా లేదా బంధువుల ద్వారా మీ యొక్క ఆలోచనలను గుర్తిస్తారు, మీకు విలువనిస్తారు. ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు కలుగుతాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు ఈరోజు కొంత అనుకూలించే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ఈరోజు పితృదేవతలకు, మీ అమ్మా నాన్నలకు నమస్కరించుకొని ఏదైనా పేదవారికి తోచిన దగ్గరికి ఇంత దానం చెయ్యండి. మీకు మరింత మంచి శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మీకు మిత్రుల ద్వారా కొంత మోసపోయే అవకాశం ఉన్నది. జాగ్రత్తగా ఉండండి. ఇతరుల మాటలు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వాళ్ళ మాటలు విన్నా సరే కానీ నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. మీకు గతం లోపట జరిగినటువంటి ఆర్థిక నష్టం ఈరోజు గుర్తుకు వస్తుంది. మీరు మానసికంగా ధైర్యంగా ఉండాలి. అతి త్వరలోనే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు చేసేటువంటి ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ధనానికి సంబంధించి అనుకూలంగా ఉంటుంది. కుటుంబం లోపట సంతోషంగా ఉంటారు. మిత్రుల ద్వారా మధ్యమ స్థాయి సహాయ సహకారాలు ఉంటాయి. ధనస్సు రాశివారు ఈరోజు లక్ష్మీ గణపతికి నమస్కరించడం లేదా సంకష్టహర గణపతి స్తోత్రాన్ని వినడం వలన మరింత మంచి శుభయోగాన్ని పొందుతారు.